ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
అనంతపురం జిల్లా జల్లపల్లిలో పిఏబిఆర్ కుడికాలువకు గండిపడింది. దీంతో నీరంతా పంట పొలాల్లోకి వృధాగా పోతోంది. రైతులు అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అలర్ట్ అయిన అధికారులు గండి పూడ్చేందుకు రంగంలోకి దిగారు.
ఎట్లా ఏడు తెగిపోయింది చూడండి.
అనంతపురం జిల్లా జల్లపల్లిలో పిఏబిఆర్ కుడి కాల్వకు గండి పడింది. దీంతో నీరంతా పంట పొలాల్లోకి వృధాగా పోతోంది. రైతులు అధికారులకు సమాచారం అందించారు. వెంటనే అలర్ట్ అయిన అధికారులు గండిని పూడ్చేందుకు రంగంలోకి దిగారు.